సరే సారీ, ఇట్రా.
I'm very sorry అన్నాగా వందో సారి, సరదాగా నవ్వేసై ఒకసారి.
ఫస్ట్ నీకు పెడితే తర్వాత నేను
నాకొద్దు.
నేనైతే నాకు కూడా ఏమద్దు.
అరే పెట్టు. లే బావా, ఎందుకంటే తిరుగుతున్నావు అక్కడ ఇక్కడ? లేవు లేవు.
మీరు మళ్ళీ ఈడికెందుకు వచ్చిర్రు? అరే వద్దు మమ్మీ, పిచ్చిదానిలాగా చేయకు.
ఇగో పిల్ల కూడా నేర్చుకుంటుంది బావా నువ్వు ఇట్లా చేస్తే.
నా ఏం నేర్చుకోదామే కానీ నాకేం చెప్తే అర్థం కాదు. నువ్వెందుకు ఏడుస్తున్నావు మమ్మీ? నువ్వు ఏడుస్తున్నావు నాకేమో అన్నం, నువ్వే తిను.
నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అందుకు ఏడుస్తున్నాను, నువ్వు తిను.
సరే ఇట్రా దా, లే లే. సరే సారీ, ఇట్రా
I'm very sorry అన్నాగా వందో సారి, సరదాగా నవ్వేసై ఒకసారి.
ఇట్రా. చెప్పిన లే, ఇటు జరు, ఇట్రా.
తినాలా వద్దా నేను?
తిను.
మరి నువ్వు మ సరే ఏమొద్దులే మమ్మీ, నాకు ఎందుకు ఇక ఇవన్నీ, అన్నం వద్దు ఏమొద్దు నాకు. తిందామని వస్తే మళ్ళీ ఏడుస్తున్నావు. వద్దు నాకు ఇక ఏం పెట్టకు. సరే నువ్వే తిను. నీకు బ్యాక్ పెయిన్ వస్తుంది అంటున్నావు కదా, తిను. నువ్వు తిను ఫస్ట్. నీకు బ్యాక్ పెయిన్ వస్తుంది కదా మమ్మీ, నువ్వు తిను. నువ్వు తిను, నేను తింటా. ఆగు, ఫస్ట్ నీకు పెడితే తర్వాత నేను తింటా.
నాకొద్దు.
నేనైతే నాకు కూడా ఏమొద్దు.
అరే అరే
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
పెట్టు పెట్టు.
బాగుంది.
నీ ముఖంలాగే ఉంది. నువ్వు తింటావా? పట్టు.
నువ్వు నువ్వు మెల్లమెల్లగా పెడతావు, నేను స్పీడ్ తింటా. జర ఆకలి అవుతుంది నాకు.
మరి అంత ఆకలి అయినప్పుడు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు? అంత ఆకలి అయినప్పుడు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు?
నాకు ఆకలి ఎక్కువ అవుతుంది, పొద్దున్న నుంచి తినలే. బా కళ్ళు తిరుగుతున్నాయి, దూపు అవుతుంది.
నీకెందుకు బావా మరి అంత అవసరమా నీకు? అసలు ఎందుకు అలిగినావు నువ్వు చెప్పు. చెప్పు, ఎందుకు అలిగినావు? లేదు చెప్పు చెప్పు చెప్పు
తిననిస్తావా వద్దా? సరే ఏమో సరే ఏమో
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఒక రెండు ముద్దలు తిని చెప్తా.
చెప్పు. రెండు ముద్దలు అయిపోయినాయి.
అరే ఏంట్రా ఇది?
నువ్వు తిట్టొద్దు మరి.
చెప్పు.
అప్పుడు నేను కోపంగా బయటకు వస్తే నువ్వు నన్ను ఆపకుండా అట్లనే బయటికి వదిలేసినావు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఎప్పుడు?
అప్పుడు ఈమె అరిచింది, నేను ఆడ సైలెంటే ఉన్నా కానీ నువ్వు నా నా మీద కూడా కోపమైనావు అప్పుడు.
అరిచింది కాదు, ఆమె నీతో ఆడుకోవాలనుకుంటుంది. ఆడుకోవాలన్నప్పుడు ఆమెను కసిరిస్తున్నావు, నన్ను తిట్టినావు నువ్వు. ఆమె నీతో ఆడుకోవాలంటే నేనేం చేసినా?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఆమె ఆడుకుంటుంటే కూడా నువ్వు నన్నే తిడతావా?
మీరు తిట్టుకున్నారు ఓకే, నేను బయటకు వస్తున్నా, నన్ను ఆపొచ్చు కదా.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం కాలేదు.
నువ్వెందుకు వచ్చినావు బయటికి?
నువ్వు గట్టిగా అరిచినావు మరి.
ఏమని అరిచినా నేను?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నేను అరవలేదు. ఆమె ఆడాలనుకుంటుంది కదా, నువ్వు నన్నెందుకు తిడుతున్నావు బావా అని అన్నా. దానికో ఎగేసుకొని వచ్చేసినావు బయటికి.
అది దానికి అలిగినా నేను.
దానికా?
నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రతి దాని దగ్గర ఇట్లా ఫెంట ఫెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదండి.
మారో బావా నువ్వు, నిజంగా మారో, నిజంగా మారో. అసలు చెప్తున్నా కదా.
కాదు మమ్మీ, నువ్వు అప్పుడు లే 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 కూర్చో కూర్చో. నువ్వు అట్లా కూర్చో పండుకుంటే మళ్ళీ మంచిగా ఉండదు, కూర్చోవాలి పక్కన. కాదు మమ్మీ, మరి నువ్వు నన్ను అప్పుడే కొంచెం కూల్ చేసి ఏదైనా మాట్లాడితే అయిపోయేది.
నాకేం తెలుసు నువ్వు అలిగి వచ్చినావని బయటికి.
నేను బయటికి పోతున్నా, అరే అలిగి బయటికి పోతున్నట్టున్నాడు మాట్లాడదామని చెప్పి పిలవాలి పిలవాలి కదా.
నా అలిగే దానికి ఎవరన్నా అలుగుతారా బావ? అసలు దానికి అలుగుతారా? అదొకటి మళ్ళీ నువ్వు అలిగినావని నాకు తెలు తెలిసిందా నాకు? ఛీ. అంతే, ఎంతైనా అంతేలే.
ఎంత
ఏదో సామెత ఉంటుంది కదా, ఇంకెందుకులే అబ్బా సామెత చెప్తే మళ్ళీ అలుగుతుంది ఇప్పుడు.
నేను తినాలన్నా వద్దా మమ్మీ?
తిను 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 జగతి. ఇంకేం చెప్పాలి నీకు నేను?
ఏమన్నా అనాలనుకుంటున్నావా నన్ను?
ఏమన్నాను అనుకో.
కొరా సారీ సారీ మమ్మీ, ఏడ్చినావా? సారీ. నువ్వు ఏడ్చినా కానీ ఎందుకో నాకు చూడాలి. నాకు చూడాలనిపిస్తుంది మమ్మీ. టాయిలెట్ వాష్రూమ్కి వెళ్ళు, ప్యాంట్ అక్కడ వెళ్ళిపు, ప్యాంట్ ఇప్పేసి వాష్ వెళ్ళు వెళ్ళు వాష్రూమ్కి వెళ్ళు.
ప్యాంట్ ఇప్పేసి, ప్యాంట్ ఇప్పేసి, ప్యాంట్ ఇప్పేసి, run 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 go.
హోయ్.